నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Chittoor జిల్లా kuppam municipal పరిధిలోని 25వ వార్డు లక్ష్మీపురం హరిజనవాడకు చెందిన పలువురు టీడీపీ జనసేన కార్యకర్తలు స్థానిక వార్డు కౌన్సిలర్ మణి ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ను, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగిందని వారి సందర్భంగా తెలియజేశారు.
సీఎం సూచించారు.
ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
రామణి, నువ్వు రా. ఇంకేమన్నా నిలుచుకున్నారా? రా, ఇట్లా ముందు నిలుచుకుంటారా?
నీకేం
నిలుచుకుంటారా? ఇట్లా ముందుకు రండి రామణి. ఇంకా ఇట్లా ముందుకు వచ్చి ముందుకు రా, ముందుకు రండి.
ఓకేనా? ఓకేనా? ఫొటోస్.
ఫోటో వీడియో అన్నీ ఉన్నాయి.
ఆఫ్ చేస్తున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.